హలో ఎవ్రీవన్, సేమియా కేసరి అండి. ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు నైవేద్యంగా పెట్టడానికి చాలా బాగుంటుంది. లేదు అంటే ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇన్స్టెంట్గా చేసుకుని తినడానికి కూడా చాలా బాగుంటుందండి ఈ స్వీట్ అయితే. ముందైతే దానికోసం కావాల్సినన్ని సేమియాలు అయితే తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక గ్లాసు సేమియా అయితే తీసుకున్నాను. తర్వాత గ్యాస్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని ఒక స్పూను నెయ్యి అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం జీడిపప్పు అయితే తీసుకుని దోరగా వేయించాలి. వేగిన తర్వాత అవి పక్కకు తీసేయాలి. తర్వాత సేమియాలు అయితే వేసి వేయించుకోవాలి అదే గిన్నెలో. ఇవి సిమ్లో పెట్టి దోరగా వేయించాలండి, హైలో పెడితే మాడిపోతాయి. వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
తర్వాత ఒక గ్లాసు సేమియాకి 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. తర్వాత అవి మరుగుతూ ఉన్నప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఏదైనా స్వీట్ ఐటెంలో కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. జస్ట్ కొంచెం వేసుకోవాలి. తర్వాత మరుగుతున్న వాటర్లో ఆ సేమియాలు వేసేయాలి. తర్వాత ఒకసారి కలిపేసి దాన్ని ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకోవాలి.
తర్వాత ఉడికిపోయింది అన్నప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ అయితే కొంచెం వేసుకోవాలి. తర్వాత ఉడికిందో లేదో చూసుకోవడానికి ఇలా సేమియాని ఇలా నొక్కితే రెండు ముక్కలు అవ్వాలండి. అలా అయితే ఉడికిపోయినట్టు. ఉడికిపోయిన తర్వాత ఒక కప్పు సేమియాకి ఒక అరకప్పు పంచదార అయితే తీసుకోవాలి. తీసుకుని అందులో వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. తర్వాత ఇంకొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి ఆప్షనల్ అండి, మీరు కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం తక్కువ కావాలనుకుంటే తక్కువైనా వేసుకోవచ్చు. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు అయితే అందులో వేసేయాలి. వేసేసి ఒకసారి కలిపి దించేస్తే సరిపోతుంది. దించేసిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే తినడానికి రెడీ అయిపోతుందండి సేమియా కేసరి అయితే. నేను చెప్పినట్టు పర్ఫెక్ట్ కొలతలతో కనుక చేసుకుంటే సేమియా కేసరి తినడానికి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదైతే గుడి దగ్గర ప్రసాదంగా పెట్టుకోవచ్చు, ఇంటి దగ్గర నైవేద్యంగా పెట్టుకోవచ్చు, దేవుడికి స్వీట్ తినాలనిపించినప్పుడు సరదాగా చేసుకు తినచ్చు. ఎలా అయినా పర్వాలేదండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చిందండి. టేస్ట్ అయితే సేమియా కేసరి అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye, thank you.